ఈరోజు మనం మన అస్తిత్వాన్ని ఒక సరికొత్త కోణం నుంచి చూడబోతున్నాం. డైమెన్షనల్ రియాలిటీస్ మరియు ఆరోహణ చెందిన ఆత్మ అనే ఈ మూల గ్రంథం మనల్ని ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలోకి తీసుకువెళ్తుంది.
సరే, ఈ ప్రయాణంలో మనం మన దైనందిన జీవితం నుంచి మొదలుపెట్టి మన అసలైన దివ్య మూలం వరకు ఎలా వెళ్తామో దశలవారీగా చూద్దాం.
ఈ గ్రంథంలో ఉన్న మూల సిద్ధాంతమేంటంటే, మనం కేవలం ఈ భౌతిక ప్రపంచానికే పరిమితం కాదు. మనం ఒకేసారి అనేక వాస్తవికతలలో ఉనికిని కలిగి ఉన్నాం.
ఒక్కసారి ఆలోచించండి. మనం అంటే కేవలం ఈ కనిపించే శరీరమేనా? లేక దీనికి మించి ఇంకా ఏదైనా ఉందా? ఈ మౌలికమైన ప్రశ్నతోనే ఈ విశ్లేషణ మొదలవుతుంది.
దీనికి ఈ గ్రంథమిచ్చే సమాధానం చాలా స్పష్టంగా, శక్తివంతంగా ఉంటుంది. మనలో కొంత భాగం భౌతిక ప్రపంచంలో ఉంటే మరికొన్ని భాగాలు ఆధ్యాత్మిక ప్రపంచంలో, అంటే వేర్వేరు డైమెన్షన్లలో ఏకకాలంలో జీవిస్తూ ఉంటాయి. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక ఉల్లిపాయకు ఎలాగైతే పొరలు పొరలుగా ఉంటాయో, మన అస్తిత్వం కూడా అచ్చం అలాగే ఉంటుంది. మన భౌతిక శరీరం ఒక పొర అయితే, మన ఆత్మ లేదా హయ్యర్ సెల్ఫ్ అని పిలిచేది అది ఇంకా ఉన్నతమైన పొరల్లో, అంటే 7వ డైమెన్షన్ లేదా అంతకన్నా పైన ఉంటుందన్నమాట.
సరే, ఇప్పుడు మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుందో చూద్దాం. మనందరికీ సుపరిచితమైన ఈ భూలోక డైమెన్షన్ల నుంచే.
ఇక్కడ 3వ, 4వ డైమెన్షన్ల మధ్య తేడాను చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. చూడండి, 3వ డైమెన్షన్ అంటే అదంతా స్వార్థం, భయం, అనుమానాలతో నిండి ఉంటుంది. అదే 4వ డైమెన్షన్కొచ్చేసరికి కాస్త మార్పు మొదలవుతుంది, హృదయం తెరుచుకుంటుంది, మన ఆత్మ ప్రయాణం గురించి ఒక చిన్న స్పృహ కలగడం మొదలవుతుంది. కానీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు పూర్తి బాధ్యత తీసుకునేంతగా ఇంకా సిద్ధంగా ఉండరన్మాట.
మరి ఈ కింది స్థాయిల నుంచి పైకి ఎలా వెళ్ళాలి? దానికి ఈ గ్రంథం చెప్పే మార్గాన్నే ఆరోహణ అంటారు. ఆ విశ్వనిచ్చెనను ఎలా ఎక్కాలో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ నుంచి అసలైన ప్రయాణం మొదలవుతుంది. 5వ డైమెన్షన్లో అందరి మంచి కోసం పనిచేయడం మొదలవుతుంది. 6వ డైమెన్షన్కి వచ్చేసరికి ఈ భూమి మీద ప్రేమను పెంచుకుంటూ ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ అడుగుపెడతాం. ఇక 7వ డైమెన్షన్ అంటే అది దేవదూతలు, గురువులతో కలిసి నడిచే స్థాయి అన్నమాట. గమనించారా, పైకి వెళ్లే కొద్దీ మన చైతన్యం ఎంతగా విస్తరిస్తుందో?
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం ఉంది. ఈ ఆరోహణ చెందిన నైపుణ్యమనేది పూర్తిగా ఎప్పుడు సాధ్యమవుతుందంటే మన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాతే అని ఈ గ్రంథం చెబుతోంది. అంటే భూమిమీద ఉన్నప్పుడు ఆ అనుభూతిని పొందగలం, కాని పూర్తిస్థాయి ఆరోహణ అనేది ఆ తర్వాతే సాధ్యం. సరే, ఇంత దూరం వచ్చాం కదా, అసలు మన మూలమేంటి? మనమెక్కడ్నుంచొచ్చాం? ఇప్పుడు ఆ దివ్య మూలం గురించి తెలుసుకుందాం.
ఈ ఫ్రేమ్వర్కులో మోనాడ్ అనే పదం వస్తుంది. మోనాడ్ అంటే ఏంటంటే మనందరిలో ఉన్న అసలైన దైవ చైతన్యం. అది 12వ డైమెన్షన్లో ఉండే ఒక స్వచ్ఛమైన ప్రేమ స్వరూపం. ఆ మోనాడ్ తనలోని చిన్న చిన్న అంశాలను అనుభవం కోసం కింది డైమెన్షన్లలోకి పంపిస్తుంది.
దీన్ని సులభంగా అర్థం చేసుకోవాలంటే ఒక నదిని ఊహించుకోండి. ఆ పర్వతం మీద ఉన్న మూలం మోనాడ్. అక్కడ్నుంచి ప్రవహించే నది మన ఆత్మ. ఆ నదిలోని ఒక నీటి చుక్కే భూమిమీద జీవిస్తున్న మనం. చూశారా ఆ చైతన్యం ఎలా పైనుంచి కిందికి ప్రవహిస్తోందో?
అయితే ఇక్కడ చీకటి ఆత్మలు అనే ఒక సున్నితమైన అంశం వస్తోంది. ఈ విషయం గురించి చెప్పే ముందు రచయిత ఒక సలహా ఇస్తున్నారు. ఈ సమాచారాన్ని ఎలాంటి భావోద్వేగాలకు లోను కాకుండా తటస్థంగా అర్థం చేసుకోవడానికి మనల్ని మనం ఒక 5వ డైమెన్షనల్ బుడగలో ఊహించుకోమని. దీనికే ఉదాహరణగా ఒక కథ చెప్తారు. హిట్లర్ శక్తి ఎంత ప్రతికూలంగా ఉందంటే అది తిరిగి తన మూల ఆత్మలో కలవలేకపోయిందట. అందుకే అతడి శక్తిని అంతర్గత లోకాలలో ఒక పిరమిడ్లో బంధించారని వర్ణించారు. అయితే ఆ తర్వాత అదే ఆత్మ యొక్క మరో అంశం ప్రేమ గురించి నేర్చుకోవడానికి, జరిగిన నష్టాన్ని పూడ్చడానికి మళ్లీ జన్మించిందని కూడా చెబుతారు. అంటే విశ్వం ఎప్పుడూ సమతుల్యం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుందన్నమాట.
ఇంత పెద్ద విశ్వ ప్రయాణం గురించి తెలుసుకున్న తర్వాత చివరికి మనకు మిగిలే సందేశమేంటి? మనం ఆచరించాల్సిందేంటి?
అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఒక్కటే, మన సత్యాన్ని మనం జీవించడం. అదే ఇక్కడ కీలకం.
ఈ భావనలను కేవలం మాటల్లో కాకుండా అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఒక చిన్న వ్యాయామం కూడా సూచించారు. ప్రశాంతంగా ఒకచోట కూర్చుని మనల్ని మనం రక్షించుకుంటూ ఆర్చేంజల్ గ్యాబ్రియల్ను ఆహ్వానించి 7వ డైమెన్షన్కు తీసుకెళ్లమని కోరాలి. ఆ తరువాత ఆ అనుభవంలో లీనమై నెమ్మదిగా తిరిగి స్పృహలోకి రావాలి.
చివరిగా ఈ విశ్లేషణ మనల్ని ఒక లోతైన ప్రశ్నతో వదిలిపెడుతుంది. మన స్వరూపం ఈ భూమి నుంచి ఆ దివ్య చైతన్యం వరకు విస్తరించి ఉన్నప్పుడు అసలు మన సత్యాన్ని జీవించడమంటే నిజమైన అర్థమేంటి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయమే కదా?